బాగుందా కన్నా? కన్నా బాగుందా?
ఈరోజు అల్లంతో ఒక కొత్త ప్రయోగం చేయబోతున్నాను. సో కొంచెం అయితే అల్లంని తీసుకున్నాను. అల్లంని తీసుకొని మంచిగా వాష్ చేసుకొని అది పీల్ ఆఫ్ చేసుకున్నాను. పీల్ ఆఫ్ చేసుకున్న అల్లంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలుగా కట్ చేసుకున్న అల్లంని మిక్సీ జార్లో వేసి మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ అయిన మిశ్రమాన్ని ఒక సైడ్కి ఉంచుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసి దానిలోకి అల్లం పేస్ట్ని వేసి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేడి చేసుకోవాలి. సో ఈ వేడి చేసుకున్న మిశ్రమంలోకి బ్రౌన్ షుగర్ లేదా బెల్లంని యాడ్ చేయొచ్చు. సో నా దగ్గర బెల్లం లేకపోవడం వల్ల నేను బ్రౌన్ షుగర్ని యాడ్ చేసుకున్నాను. ఒక three to four tablespoon of brown షుగర్ని యాడ్ చేసి కన్సిస్టెన్సీ వచ్చేదాకా దాన్ని తిప్పుతూ ఉండాలి. ఇప్పుడైతే కన్సిస్టెన్సీ చేంజ్ అవుతుంది కదా, ఇప్పుడైతే ఇది రెడీ అయిపోయిందనమాట. సో దీనిలోకి కొంచెం ఇలాచీ యాడ్ చేసుకొని ఒక ప్లేట్లోకి నెయ్యి పూసి అందులోకి స్ప్రెడ్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. సో ఇలా కట్ చేసుకున్న దాన్ని ఒక చిన్న బౌల్లోకి యాడ్ చేసుకొని త్రీ టు ఫోర్ డేస్ లేదా ఈవెన్ వన్ వీక్ కూడా తినొచ్చు. చిన్నపిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. అట్ the same time ఇది వింటర్ సీజన్లో కోల్డ్కి రెమెడీగా పనిచేస్తుంది. సో దీన్ని మనం ఒక వన్ వీక్ అయినా స్టోర్ చేసుకోవచ్చు.